Hi, hello, namaste. Welcome back to one more mini vlog and welcome back to my channel. So morning ఒక వీడియోలో చెప్పాను కదా కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ అయినాయి, నైట్ అయితే ఉట్టి కొడతామని. ఇంత వర్షం పడుతున్నా కూడా ఎక్కడ ఏమాత్రం తగ్గకుండా సెలబ్రేషన్స్ అయితే జరిగాయి అనమాట. కానీ కొంచెం జనాలు తక్కువ వచ్చారు అండ్ మోర్ ఓవర్ ఫాస్ట్గా కంప్లీట్ చేసేసామన్నమాట. సో అదొకటే డిసప్పాయింట్మెంట్, మిగతాదంతా అయితే చాలా బాగా జరిగింది. సో మాకు బేసిక్గా 3 ఉట్లు కొడతారు. ఒకటి ఫస్ట్ కృష్ణుడు కొడతారనమాట, ఆర్ కృష్ణుడు వేషం వేసిన పిల్లలు ఎవరి చేత ఎవరి చేతైనా కొట్టిస్తారు. కానీ మామూలుగా ఆడుకోరు, చాలా బీభత్సంగా ఆడుకుంటారనమాట వాళ్ళతోని. ఫుల్ వాటర్ అది కొట్టి అదంతానా, అసలుకే వర్షం పడుతుంది, ఇంకా వాటర్ అది కొట్టి నార్మల్ రచ్చ అవ్వలేదు. అండ్ నెక్స్ట్ అది అయిపోయినాక నార్మల్గా యూత్ అబ్బాయిలందరూ ఉట్టి కొడతారనమాట. దాని తర్వాత పిల్లల చేత కొట్టేస్తారు. సో అలా అయితే ఉట్టి కొట్టే ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్గా గడిచింది. అండ్ ఇది ఈ year Krishnashtami vlog. And video నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. And thank you for watching.